రొమ్ములోని అన్ని నొప్పులు రొమ్ము క్యాన్సర్‌కు దారితీస్తాయా? రొమ్ము క్యాన్సర్ అరుదుగా రొమ్ము లేదా చనుమొన ప్రాంతంలో నొప్పితో సంబంధం కలిగి ఉంటుంది. అయితే, ఇది ఎల్లప్పుడూ జరగదు. చాలాసార్లు మహిళలు తమ ఋతుచక్రంలో రొమ్ములలో నొప్పి లేదా అసౌకర్యాన్ని అనుభవిస్తారు. మాస్టిటిస్ మరియు అడెనోసిస్ వంటి కొన్ని క్యాన్సర్ కాని రొమ్ము పరిస్థితులు రొమ్ములలో అకస్మాత్తుగా నొప్పిని కలిగిస్తాయి. స్థిరమైన మరియు తీవ్రమైన రొమ్ము నొప్పి విషయంలో మీ డాక్టర్ నుండి సహాయం కోరండి. మీకు సరైన శ్రద్ధ మరియు సంరక్షణ అవసరమయ్యే నిరపాయమైన లేదా క్యాన్సర్ పరిస్థితి ఉండవచ్చు. మీ రొమ్ముల గురించి తెలుసుకోవడం మరియు మార్పుల కోసం క్రమం తప్పకుండా తనిఖీ చేయడం రొమ్ము ఆరోగ్యానికి ముఖ్యమైన అంశాలు. మీ రొమ్ములను అనుభూతి చెందడానికి సంకోచించకండి మరియు మీరు ఏవైనా మార్పులను కనుగొంటే మీ వైద్యుడికి తెలియజేయండి.